Chiranjeevi గారి కోడలు ఉపాసన కొణిదెల తన అత్తగారు మరియు నాయనమ్మలు చేసిన అద్భుతమైన వంటలతో అత్తమ్మాస్ కిచెన్ పేరిట ఒక బిజినెస్ని స్టార్ట్ చేశారు. తన అత్తగారు సురేఖ, నాయనమ్మ అంజనాదేవిల వంటల్ని ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటారు ఉపాసన.
ఆకుకూర పలావ్, ఆకుకూర పలావురా. అన్ని ఆకులు, తోటకూర, పాలకూర, పప్పాకు, కొయ్యి తోటకూర, బచ్చలాకు, అన్ని మొత్తం 5 రకాల ఆకుకూరలు, కాయగూర ఆకుకూరలు.
మీరు చాలా గ్రేట్ నాయనమ్మ. That's why I love you.
Athamma's kitchen కోసం తన అత్తగారు సురేఖ మరియు నాయనమ్మలు చేస్తున్న కొత్త ఆవకాయ రెసిపీస్ అంటూ ఈ బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేశారు ఉపాసన గారు. మీరు చూసేయండి.
మీరు ఎందుకు ఇంత సీరియస్ ఉన్నారు?
సీరియస్ ఏం లేదు, పని లేక అలా కూర్చున్నాను.
మీ కోడలు పికిల్ చేస్తలేదా మంచిగా?
నువ్వు ఉన్నావు కదా కోడలు, తీయలేకపోతా మరి అత్తగారికి సహాయంగా ఉండదు.
అత్తమ్మా.
యా, ఏం చేస్తున్నారు అనక.
క్యా హో రహా అత్తమ్మా?
అసలు రాదు ఇంకా.
Hi aunty.
Hi అమ్మా.
Welcome to Athamma's kitchen.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.